హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ పేరు పేరు నమస్కారం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఒక కొత్త వీడియోతో వచ్చాను ఫ్రెండ్స్, కొత్త వీడియోతో వచ్చాను. అన్నీ తెలుసుకుందాం మనం ఫ్రెండ్స్, అన్నీ తెలుసుకుందాం, తెలుసుకొని ముందుకెళ్దాం. బ్రెయిన్ హార్ట్ కోహరెన్స్ అంటే ఏమిటో తెలుసుకుందాం. ఈ ఈ మధ్యలో కాలంలో చాలా మంది బ్రెయిన్కి, హృదయానికి, మెదడుకి, హృదయానికి బాగా తెలుసుకోమంటున్నారు. I'm sorry, please forgive me, thank you, I love you. ఒప్పున ద్వారా కూడా ఇది బాగా పనిచేస్తూ ఉంటుంది. మన జీవితం మొత్తం ఆలోచనలతో నిండిపోతుందండి. ఆలోచనలు మనం నిద్ర లేవగానే మన బ్రెయిన్ అంతా ఆలోచనలతో నిండిపోతుంది. ఈ రోజు ఏం చేయాలి, ఆఫీస్కి వెళ్ళాలి, మా పిల్లలకి ఏం కావాలి, అలాగే జాబ్కి వెళ్ళాలి, బాస్తో ఏం మాట్లాడాలి, అనేక ఆలోచనలతో నిండిపోతూ ఉంటుంది. మన థాట్స్ థాట్స్ వచ్చేస్తూ ఉంటాయి. అలాగే భావాలతో నిండిన హృదయం, హార్ట్, మన హృదయం ఎప్పుడు ఆ ఫీలింగ్స్తో ఉంటుంది ఎక్కువగా. ఫీలింగ్స్ అంటే మ్యాగ్నెట్తో తయారవుతుంది. ఆ ఫీలింగ్స్ కోపం కానీ, డిప్రెషన్ కానీ, కోపం కానీ, చిరాకు కానీ, ఇంట్లో మనం ఆఫీస్కి వెళ్ళే టైంలో అన్నీ రెడీ అవ్వాలా, భోజనం రెడీ అవ్వాలా, టిఫిన్ బాక్స్ రెడీ అవ్వాలా అనగానే మన ఇంట్లో వాళ్ళ మీద కోపం వచ్చేస్తుంది. అదే ఆ హృదయం అలా ఆ ఫీలింగ్స్ చూపిస్తుంటుంది. ఈ రెండింటి మధ్య జరిగే ఫైటింగే మన యొక్క మన జీవితం అండి. రెండు బాగా లయగా ఉంటే చక్కగా లవర్స్ లాగా ప్రేమించుకుంటుంటే అవి చక్కగా ఉంటాయి, లేకపోతే ఫైటింగ్ చేస్తూ ఉంటాయి, చిరాకు పడిపోతుంటాం. మెదడు ఎప్పుడు ఆలోచిస్తుంది, మన హృదయం ఎప్పుడు స్పందిస్తుంది. Lub dub lub dub lub dub చిన్నగా ఆగిపోతే అవుట్. మన వన్ మినిట్ మన హృదయం ఆగిపోయిందంటే, గుండె ఆగిపోయిందంటే ఇంక చనిపోయాడు అంటారు. అలాగే ఈ రెండు ఒక అలైన్మెంట్లో ఉండాలి. ఎప్పుడు ఫ్రెండ్స్ లాగా ఉండాలి, ఫైటింగ్ చేసుకోకూడదు. ద్రా దాన్ని బ్రెయిన్ హార్ట్ కోహరెన్స్ అంటారు. అంటే సమతుల్యత, బ్యాలెన్స్. చూడండి, మన షాప్కి వెళ్తాం, షాప్కి వెళ్ళగానే ఒక కేజీ స్వీట్స్ ఇయ్యి బాబు అంటాం. ఆ కేజీ స్వీట్స్ కన్నా తక్కువ ఇచ్చిందే బాబు చూడు, కరెక్ట్గా ఉండాలి బ్యాలెన్స్ అంటాం. మన మన ఫిజికల్గా మనం లోకంలో చూస్తాం, కానీ మన మెదడులో మన శరీరంలో చూ ఆలోచించాం. మన మెదడు ఎలాగుంది, మన బ్రెయిన్ ఎలాగుంది, రెండు బ్యాలెన్స్లు ఉన్నాయా? ఈ బ్రెయిన్లో ఎక్కువైపోయినా, బ్రెయిన్ తక్కువైనా, బ్యాలెన్స్ అవుట్ అయినా, అవుట్ ఆఫ్ the balance అవగానే మన జీవితం అంతా చిరాకుతో నిండిపోతుందండి. కాబట్టి తెలుసుకుందాం, ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ఇది మన చాలా ఇంపార్టెంట్ మన జీవితానికి. అలాగే అనన్య అనే ఒక మహిళ ఆఫీసు బాధ్యతలు, ఇంటి పనులు, భవిష్యత్తుపై ఆందోళనలు. ఆఫీసుకి వెళ్ళాలి, మార్నింగ్ లేవగానే పిల్లలకి వాళ్ళకి స్కూల్కి కావాల్సిన అన్ని ఐటమ్స్ అన్నీ ఇవ్వాలి, హస్బెండ్కి ఇవ్వాలి, ఇంటి పనులు చేయాలి, టిఫిన్ బాక్స్ రెడీ చేయాలి, భవిష్యత్తుపై ఆందోళన, పిల్లల స్కూల్కి ఫీజులు కట్టాలి, అలాగే మన ఈఎంఐలు కట్టాలి అని ఆమెకి ఆందోళన, ఆ మైండ్ అంతా మెదడుతో నిండిపోతుంది. రోజంతా ఆమె మెదడు ఆలోచనలతో అలసిపోయింది. చూడండి, మన ఆలోచనలు నిండిపోగానే మన మెదడంతా బ్రెయిన్ అంతా టెన్షన్‌తో నిండిపోతది. మొహం అంతా అలిసిపోతది. హృదయం మాత్రం ఆ భయంతో, ఒత్తిడితో స్పందించేది. ఆహ్, చూడండి, ఆ మెదడులో ఉన్న ఆలోచనలు మనం హృదయంలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. హృదయం భయంతో, అరే నేను బాస్తో వెళ్ళి ఏం చెప్పాలి, మీటింగ్ ఉంది, ఇవాళ ప్రాజెక్ట్ ఉంది, ఆ ప్రాజెక్ట్ అంతా చేయాలి, మా టీమ్ కొలీగ్స్‌తో బాగా వెళ్ళి చెప్పాలి. చూడండి, మన మెదడు, మన హృదయం రెండు బ్యాలెన్స్ లేకపోతే, ఒకటి ఎక్కువైపోయినా, ఒకటి డౌన్ అయిపోయినా, ఆహ్, ఎప్పుడు హృదయంలో ఉన్నా డేంజరే, ఎప్పుడు మెదడులో ఉన్నా డేంజరే. ఆఫీస్ పనులతో ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళతో ఫైటింగ్ చేసి షార్ట్ టెంపర్ వచ్చేసి అలా కొట్టుకున్నా డేంజరే. చిన్న చిన్న విషయాలకే కోపం వచ్చేస్తది. ఆహ్, చిన్న చిన్న విషయాలతోనే షార్ట్ టెంపర్ వచ్చేస్తూ ఉంటది. రాత్రులు నిద్రలే నిద్ర లేకపోవడం, ఎవరు ఏమన్నా గాని మనసు బాధపడటం, అలా బాధపడిపోతాం, డిప్రెషన్‌లోకెళ్ళిపోతాం. అత్తగారితో ఫైటింగ్ వచ్చినా గానీ, పిల్లలతో ఫైటింగ్ వచ్చినా గానీ, అలా హస్బెండ్‌తో ఫైటింగ్ వచ్చినా గానీ, అలాగే వైఫ్ అండ్ ఆహ్, వైఫ్ అండ్ భార్యాభర్తలకి ఆహ్, కోపాలు, తాపాలు వచ్చినా గానీ ఇద్దరు ఫైటింగ్ చేసుకుంటారు. ఒకరోజు ఆమెకి ఒక విషయం అర్థమైంది. ఎందుకు ఇలాగా రోజు ఫైటింగ్ అవుతుంది? నా మెదడు ఒకలా ఆలోచిస్తుంది. నా హృదయం ఇంకోలా ఫీల్ అవుతుంది. నా మెదడు ఒకలా ఆలోచిస్తుంది. నా హృదయం ఇంకోలా ఫీల్ అవుతుంది. అంటే చూడండి, మనకు ఒక ఆహ్, ఆఫీసులోకెళ్ళాలి, బాస్‌తో మాట్లాడాలి, మన ప్రాజెక్ట్ స్టేజ్ మీద ఎక్కగానే మన స్టేజ్ మీద ఆహ్, మీటింగ్ ఇవ్వాలి అనగానే మన భయం వచ్చేస్తూ ఉంటది. హృదయం ఒకలాగుంటుంది. మన మెదడు ఒకలాగుంటుంది. మన మెదడు ఎళ్ళి ప్రజెంటేషన్ ఇవ్వాలనిపిస్తది. కానీ మన హృదయం అంతా భయంతో నిండిపోతూ ఉంటది. ఫీలింగ్స్‌తో నిండిపోతది. అప్పుడు ఏం చేయాలి మనం? ఇయన్నీ తెలుసుకోవాలి ఫ్రెండ్స్. తెలుసుకొని చాలా మీరు ముందుకెళ్ళాలి. అలాగే ఆమె తెలుసుకుంది, ముందుకెళ్ళింది అనన్య. అవగాహన, కోహరెన్స్, సమతుల్యత, బ్యాలెన్సు. మన కే కేజీ స్వీట్స్ సరింగా లేకపోతేనే ఆడి మీద అరిసేస్తాం. అలాగే మన జీవితంలో కూడా మన మెదడు అను హృదయం ఎప్పుడు హార్ట్ రెండు బ్యాలెన్స్‌గా ఉండాలి. బ్యాలెన్స్‌గుంటేనే ఒక కరెంట్ ప్రొడ్యూస్ అవుతది. మ్యాగ్నెటిక్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ సిగ్నేచర్ వస్తదండి. ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ సిగ్నేచర్ రాగానే మనలో ఒక దివ్యమైన కాంతి తేజస్సు ఒక ప్రొడ్యూస్ అవుతది. అప్పుడే ఆమె తెలుసుకుంది బ్రెయిన్ హార్ట్ కోహరెన్స్ అంటే మెదడు ఆలోచనలు, హృదయ భావాలు, ఫీలింగ్స్ రెండు ఒకే దిశలో పనిచేయాలి. అలైన్‌మెంట్ ఉండాలి. మెదడు ఎప్పుడు క్లారిటీగా ఉండాలి. స్పష్టంగా ఉండాలి. హృదయం జ్ఞానంతో నిండిపోయి ఉండాలి. ఫీలింగ్స్‌తో నిండిపోయి ఈ రెండు కలిసినప్పుడే మన జీవితం సమతుల్యంగా మారుతుంది. చాలా హ్యాపీగా ఉంటాం మనం. చూడండి, ఆమె చూడండి ఎంత హ్యాపీగా ఉంటుంది. పిల్లలతో హ్యాపీగా ఉంటుంది. మెద అలాగే ఆఫీస్ వాళ్ళతో మీటింగ్‌లో హ్యాపీగా ఉంది. హస్బెండ్‌తో రిలేషన్‌షిప్స్ బాగున్నాయి. లవ్ రిలేషన్‌షిప్స్, ఫ్యామిలీతో రిలేషన్‌షిప్స్, అత్తయ్య గారితో, ఆహ్, అత్తమామ గారితో చాలా చక్కగా మా హ్యాపీగా మాట్లా అంటే ఆమె మెదడును ఆహ్, హృదయం రెండు ఒకే బ్యాలెన్స్‌లో ఉన్నాయి. రెండు ఒకేలాగా చక్కగా హ్యాపీగా ఉన్నాయి. చక్కగా హ్యాపీగా ఉన్నాయి. తెలుసుకోండి ఫ్రెండ్స్, తెలుసుకోండి. తెలుసుకోండి. నిజ జీవితంలో మార్పులొచ్చాయి ఆమెకి. ఆ ఒత్తి ఆ రెండు హృదయమను ఆమె తెలుసుకునేటప్పటికి ఆహ్, ఒత్తిడి తగ్గడం, స్ట్రెస్ తగ్గిపోయింది. ఆఫీస్‌లో టెన్షన్ వచ్చినప్పుడు అనన్య నెమ్మదిగా శ్వాస తీసుకో, బ్రీతింగ్.
ఆ! అనగానే మనలో ఉన్న టెన్షన్ అంతా తగ్గిపోతది. హృదయంపై దృష్టి పెట్టింది. శ్వాస మీద దృష్టి పెట్టింది ముందు, తర్వాత హృదయం మీద దృష్టి పెట్టింది. అలాగే మెదడు ఆటోమేటిక్‌గా కూల్ అయిపోయింది. ఆటోమేటిక్‌గా కూల్ అయిపోయి మన రిలేషన్‌షిప్స్ అన్నీ బాగవ్వటం మొదలెట్టింది. రియాక్ట్ రియాక్షన్ తగ్గిపోయింది. ఎవరన్నా చూడండి ఆఫీస్ బాయ్ చక్కగా ఆహ్, కాఫీ తీసుకురమ్మంటే తీసుకురాలేదనుకోండి, ఆడి మీద అరిసేస్తాం. ఏరా నేను కాఫీ చెప్పాను ఎందుకు తీసుకురాలేదు? అలాగే ఫైల్ ఎందుకు తీసుకురాలేదు? అని మనం ఆహ్, షార్ట్ టెంపర్ వచ్చేస్తది. ఆహ్, ఆమెకి అన్నీ ఆహ్, ఆ బ్రీతింగ్ తీసుకోగానే ఆమె మెదడు కూల్ అయింది. హృదయం అంతా నెమ్మదిగా చక్కబడ్డాది. అంతా కూల్ అయింది. మైండ్ అంతా కూల్ అయింది. ముందుగా హృదయం ఫీల్ అవుతుంది. తర్వాత మెదడు స్పందిస్తుంది. ఇంట్లో శాంతి పెరుగుతుంది. ఇంట్లో శాంతి పెరుగుతుంది. చూడండి మన మెదడులో ఆహ్, కా కా ముందు హృదయంతో ఆలోచిస్తే, ఆహ్, లవ్‌తో, ప్రేమతో ఆలోచిస్తే, యెస్, నేనెందుకు ఆళ్ళ మీద కోపపడాలి? నేను ఆఫీస్‌లో బా పనిచేస్తాను. ప్రేమతో పనిచేస్తాను. ఆహ్, చూడండి ఆహ్, ఆహ్, జల్దీ కా కామ్ సైతాన్ కామ్ అంటారు చూడండి. ప్యార్ సే బోలో అంటారు. ప్యార్ సే బోలో అంటారు. మన పిల్లలు కూడా బాబు ఏరా అక్కడ ఆహ్, బుక్స్ అన్ని పడేసావు అనే బదులు, బాబు రేపు స్కూల్‌కెళ్ళాలిగా చక్కగా ఆ బుక్స్ అన్నీ చక్కగా పెట్టుకో. ఆహ్, మా చిన్నారి బంగారు తల్లి అని చ చక్కగా హృదయంలోంచి చెప్పామనుకోండి, వాడు చక్కగా మాటింటాడు. అలాగే మనం అన్నీ తెలుసుకోవాలి ఫ్రెండ్స్. చాలా తెలుసుకోవాలి. చాలా తెలుసుకోవాలి. మన ఫోకస్ అండ్ క్లారిటీ ఉంచుకోవాలి మనం ఎప్పుడు. ఫోకస్ మన మెదడు చంచలంగా ఉంటుంది ఒక్కోసారి. ఆహ్, హృదయం స్థిరంగా ఉంటుంది. నిర్ణయాలు స్పష్టంగా తీసుకుంటాం. మన మెడిటేషన్ ఇంపార్టెంటు. అప్పుడప్పుడు మన జ ఇరవై నాలుగు అవర్స్‌లో మన కోసం ఒక గంటైనా కేటాయించాలండి. మనం చక్కగా మెడిటేషన్ చేసుకుంటే మన హృదయం, అను మెదడు రెండు చక్కగా ఫ్రెండ్స్ అయిపోతాయి. ఫ్రెండ్‌షిప్ చూడండి. ఫ్రెండ్‌షిప్ బావుంటేనే చూడండి ఇంట్లో మనస్పర్ధలు వచ్చేస్తే ఎలాగా ఫైటింగ్ చేస్తాం. అలాగే మన మెదడు అను మన హృదయం ఎప్పుడు ఫ్రెండ్‌గా ఉండాలి. ఆహ్, చక్కగా మెదడంతా కూల్‌గా ఉండాలి. ఆహ్, హృదయం అంతా చక్కటి లవ్వుతో ఉండాలి. అప్పుడు నిర్ణయాలను మనం చక్కగా తీసుకోగలుగుతాం. అలాగే ఫోకస్ అండ్ క్లారిటీ పెట్టుకోవాలి. అలాగే మన ఫీలింగ్స్ ఎప్పుడు చక్కగా హ్యాపీగా ఉండాలి. బాధ వచ్చినా కుంగిపోవటం మానేయాలి. సంతోషం వచ్చినా అతిగా సంతోషం వచ్చినా ఆహ్, కొంతమంది ఓవర్ రియాక్ట్ అయిపోతారు. అన్నీ బ్యాలెన్స్ పెట్టుకోవాలి. బ్యాలెన్స్ పెట్టుకుంటే మనం ఫోటోలో చూడండి ఆ బ ఆ మెదడు మెదడులో చక్కగా కూలింగ్ అయిపోయి చక్కగా హ్యాపీగా ఉంటది. అలాగే మనం చూడండి ఆహ్, హృదయం కూడా చక్కగా బ్రెయిన్ వేవ్స్ అలాగే హార్ట్ వేవ్స్ ఈఈజీ అంటారండి. దాన్ని కొలుస్తారు. ఎలక్ట్రో స్లీప్ గ్రాఫిక్స్ అంటారు. ఈజీ ఈసీజీ గుండెకి తీస్తారు. ఈఈజీ మెదడుకి తీస్తారు. అలాగే ఆ గ్రాఫ్స్ చక్కగా హ్యాపీగా అప్ అండ్ డౌన్ అవుతాయి. అప్ అండ్ డౌన్ అవుతాయి. అప్ అండ్ డౌన్ అవుతాయి. అలాగా మనం చక్కగా ఆహ్, జీవితంలో అన్నీ తెలుసుకోవాలి. ఆహ్, గా ఎలక్ట్రిసిటీ చక్కగా ప్రొడ్యూస్ అవుతది. ఎలక్ట్రోమాగ్నెటిక్ సిగ్నేచర్ చక్కగా పు రావటం వల్ల మన మెదడు అను ఆహ్, ఒక హృదయం చక్కగా కలిసిపోయి చక్కగా హ్యాపీగా ఉంటాయి. ఆమె ఒక మనసు ఒక స్థిరంగా ఉంటుంది. స్థిరంగా ఉంటుంది. ఎప్పుడు ఆల్ఫా స్టేట్ అంటారండి. ఆల్ఫా స్టేట్ అంటే ఆహ్, ఆల్ఫా అంటే మెడిటేషన్ టెస్ట్. మన గ మెదడులో ఆహ్, చ ఆల్ఫా గా బీటా, ఆహ్, తీటా వేవ్స్ ఉంటాయండి. మనం ఎప్పుడు ఆల్ఫా మైండ్‌లో ఉంటే ఆక చూడండి, నిద్రలేసే ముందు ఆల్ఫా స్టేట్‌లో ఉంటాం మనం. చక్కగా ఆలోచిస్తూ ఉంటాం, ప్రశాంతంగా ఉంటాం. ఆహ్, మనం చూడండి మళ్ళీ ఇంకా ఆఫీస్‌కెళ్ళగానే బీటా స్టేట్ అంటారు. ఆహ్, కంగారు పడిపోతాం, చిరాకు పడిపోతాం. కాకుండా దాన్ని ఎప్పుడు మన ఆల్ఫా స్టేట్‌లో మెయింటైన్ చేయాలి. యెస్, నేను నేను ప్రశాంతంగా ఉన్నాను. నేను చక్కగా హ్యాపీగా పనిచేస్తున్నాను. ప్రేమతో పనిచేస్తున్నాను అనుకోవాలి. సరళమైన కోహరెన్స్ సాధన చేయాలి మనం. ఇది చాలా తేలిక అనుకోవాలి. చాలా క కష్టం కాకుండా ఇష్టంగా చేయాలి. నెమ్మదిగా శ్వాస తీసుకోండి. డీప్‌గా శ్వాస తీసుకోండి. హృదయంపై దృష్టి పెట్టండి. హృదయం మీద, మన హార్ట్ మీద దృష్టి పెట్టండి. చక్కగా నేను హ్యాపీగా సంతోషంగా ఉన్నాను. ఆహ్, సంతోషంగా ఉన్నాను. భగవంతుడా, నేను చాలా నాకు కావాల్సినన్ని ఇచ్చావు. ఈరోజు నాకు చాలా కావాల్సినన్ని ఇచ్చావు. It is my day అనుకోవాలి. కృతజ్ఞత భావాన్ని గుర్తు చేసుకొని, యెస్, నాకు కావాల్సినన్ని ఇచ్చావు. అలా నేను టిఫిన్ బాక్స్ రెడీ చేసుకున్నా. పిల్లల్ని చక్కగా ఆహ్, స్కూలుకి పంపించాను. నా హస్బెండ్ చక్కగా మాట్లాడారు. అలాగే లేకపోతే మా మిసెస్ చక్కగా నాతో చక్కగా రిలేషన్‌షిప్ బావుంది. నా బాస్‌తో రిలేషన్‌షిప్ బావుంది. నేను ఇవాళ ప్ర ప్రెజెంటేషన్ బాగిచ్చాను అనుకుంటూ కృతజ్ఞత భావం చెప్పాలి. అలా రెండు, మూడు నిమిషాలు చేయండి. ఆహ్, చక్కగా చేసి ఒక కామ్ అవుతుంది మీ మైండ్ అంతా. అప్పుడు మీ హృదయమను హృదయం అనే మెదడు చక్కగా బ్యాలెన్సింగ్ అవుతుంది. లేకపోతే ఇలా అలాగా అయిపోతుంటాం. అప్ అండ్ డౌన్ అయిపోయి చూడండి మన ఆహ్, <clears throat> car కూడా చూడండి నాలుగు చక్రాలుంటాయి. ఈ కారుకి కూడా నాలుగు చక్రాలు బ్యాలెన్స్ లేకపోతే చూడండి, అలైన్‌మెంట్ అంటారు. బ టైర్స్ అలైన్‌మెంట్ చేసుకోకపోతే ఒక టైర్ బాగా అరిగిపోతది. ఇంకో టైరు ఆహ్, డౌన్ అయిపోతది. ఆహ్, ఫ్లా ఫ్లేటింగ్ ఆహ్, ఫ్లైటింగ్ అయిపోయి డౌ అప్ అండ్ డౌన్ ట టైర్లు బాగా ప్రెషర్ ఎక్కువగా గాలి కొట్టేసినా గాని అయి అప్ అండ్ డౌన్ అయిపోయి టకటక రోడ్డు మీద కొట్టుకుంటూ ఉంటాయి. కాబట్టి అలైన్‌మెంట్ చేపించుకుంటారు చూడండి. మన ఆహ్, బ్యాలెన్సింగ్ చేపించుకుంటారు. అలైన్‌మెంట్ కార్లు ఆహ్, నాలుగు టైర్స్ ఒక అలైన్‌మెంట్‌లో ఎళ్ళాలి. లేకపోతే ఒక టైర్ బాగా అరిగిపోతది. ఒక టైర్ అలా ఉండిపోతది. అలా కాబట్టి అలైన్‌మెంట్ మన జీవితంలో కూడా మనం మెదడు, హృదయం ఎప్పుడు బ్యాలెన్స్‌గా ఉండాలి. బ్యాలెన్స్‌గా ఉంటేనే మనం ముందుకెళ్తాం ఫ్రెండ్స్. ముందుకెళ్తాం.
చూడండి, మన మన పవర్‌ఫుల్‌గా జీవించాలి. మన మెదడు మాత్రమే జీవిస్తే జీవితం భారంగా ఉంటుంది. మనం ఎప్పుడు మెదడుతో ఆలోచించామనుకో, ఆహ్, ఎక్కువగా నేను రేపేం చేయాలి? ఇవాళ ఏం చేయాలి? నేను ఎప్పుడు పాస్ట్ టెన్స్ గాని, ఫ్యూచర్‌లో గాని అలా బతుకుతూ ఉంటాం. ఆహ్, నన్ను అలాగా ఆళ్ళు నన్ను ఎక్కువగా ఆళ్ళు బాధ పెట్టారు. వాళ్ళు నేను సాధించాలి, పగ సాధించాలనుకుంటూ ఉంటాం. అలాగా హృదయంతో మాత్రమే జీవిస్తే గందరగోళంగా ఉంటది. హృదయం ఎప్పు ఎప్పుడు హృదయంతోనే ఆలోచిస్తుంటే, మన హార్ట్‌తో ఆలోచిస్తుంటే ఎప్పుడు నన్ను ఆహ్, డిప్రెషన్‌కెళ్ళిపోతాం, లేకపోతే కోపంగా ఉంటాం, షార్ట్ టెంపర్ ఉంటాం. ఆహ్, నాకు ఆఫీస్‌లో సరింగా లేదు, ఆఫీస్‌లో బాస్ నాకు ప్రమోషన్ ఇవ్వలేదు. నన్ను ఆలోచిస్తుంటే అలాగుండిపోతాం. కానీ మన మెదడు, హృదయం కలిస్తే జీవితం స్పష్టంగా, క్లారిటీగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏ మనసంతా చాలా హాయిగా ఆహ్, ప్రశాంతంగా ఉంటుంది. మనం చక్కగా డిసిషన్ తీసుకుంటాం. నిర్ణయాలు బలంగా మారతాయి. ఇదే brain heart coherence. ఇదే సహజమైన స్- జీవనశక్తి అండి. సహజమైన జీవనశైలి అంటారు. మన ఎప్పుడు మన ఎప్పుడు ప్రశాంతంగా ఆలోచించాలి. ఎప్పుడు మన ఆఫీస్‌కెళ్ళేటప్పుడు దేవుణ్ణి ప్రార్థన ప్రేయర్ చేసుకుంటూ ఎళ్ళాలి. మన ఆఫీస్‌లో ఏమైనా ప్రాబ్లమ్ రాగానే చక్కగా బ్రీతింగ్ తీసుకొని, డీప్ బ్రీతింగ్ తీసుకొని కూల్ అవ్వాలి. తీసుకొని మన మెదడంతా నెమ్మదిగా కూల్ అవుతుంది. మన హృదయం అంతా ప్రేమతో నింపుకోవాలి. ఆ! యెస్, నేను ప్రేమగా ప్ర- పనిచేస్తున్నాను. నా అందరూ నా కొలీగ్స్ అంతా నాకు హెల్ప్ చేస్తున్నారు. నా కోసం వాళ్ళంతా చాలా హ్యాపీగా నాకు అన్ని అందరూ హెల్ప్ చేస్తున్నారు. అంటూ అనుకుంటూ పాజిటివ్‌గా ఆలోచించాలి. పాజిటివ్‌గా ఆలోచించగానే మన మెదడుగా మె- మెదడను బ్రెయిన్ కలిసిపోతారు. చక్కగా హ్యాపీగా ఉంటారు. మన శ్వాస మీద దృష్టి పెట్టాలి. ఇవి చూడండి, నెమ్మదిగా మెడిటేషన్ చెప్ప- చక్కగా మీకు చెప్తాను ఎలా చేసుకోవాలో. ఇప్పుడు నెమ్మదిగా శ్వాస తీసుకొని ముక్కు ద్వారా ఆహ్, నెమ్మదిగా మన ఎయిర్ చూడాలి. నెమ్మదిగా ఆహ్, గాలి బయటకొస్తుంది. అబ్జర్వ్ చేయాలి. నెమ్మదిగా బయట శ్వాస లోపలికి తీసుకుంటున్నప్పుడు మనం ప్రశాంతంగా ఉంటున్నాం. స్వాంత- శ్వాస శ్వాస మన గాలి లోనకెళ్ళినప్పుడు శాంతంగా ఉంటున్నాం. దేవుడు నన్ను లోనకి తీసుకెళ్తున్నాడు. నేను శాంతికెళ్తున్నాను. ఆ దేవుడు నన్ను లోనకెళ్ళి మీకు కావాల్సిన భగవంతుడిని తెలుసుకోండి. ఆ సా- గాలి లోనకెళ్ళిపోయి నా లోనంతా ప్రశాంతంగా ఉంటుంది. లోనంతా ఆహ్, అన్నీ శుభ్రంగా చేసేస్తుంది. అలాగే బ- బయటికి గాలి వదిలినప్పుడు వదిలినప్పుడు మనలో ఉన్న టెన్షన్, స్ట్రెస్ అంతా బయటికెళ్ళిపోతుందని ఊహించుకోండి. శ్వాస అది అనగానే శాంతంగా ఉంటున్నాను. బయటికి గాలి వదిలేసినప్పుడు, ఎక్స్‌హేల్ చేస్తున్నప్పుడు మనలో ఉన్న టెన్షన్, స్ట్రెస్ అంతా బయటికెళ్ళిపోయి చక్కగా హ్యాపీగా ఉంటున్నాను. నవ్వుతూ ఉంటున్నాను. శ్వాస శాంతిగా సమానంగా మన మన మెదడు నెమ్మదిగా నిశ్శబ్దంగా మారుతుంది. మెదడంతా నెమ్మదిగా నిశ్శబ్దంగా మారుతుంది. చక్కగా మనం మేనిఫెస్టేషన్ కూడా చక్కగా చేసుకోవచ్చు ఫ్రెండ్సు. హృదయం మీద దృష్టి పెట్టండి మళ్ళీ. ఇప్పుడు మీ దృష్టిని హృదయం పైకి తీసుకురండి. శాంతి స్- మన హృదయంలో ఛాతీ మధ్యలో ఒక మృదువైన వెలుతురు వెలుగుందని ఊహించండి. ఒక గోల్డెన్ లైట్ మన యొక్క మనసులో వచ్చి చక్కగా ఒక హృదయం మీద పడుతుంది. ఆ హృదయం మీద పడి చూడండి, ఫోటోలో పెట్టినప్పుడు చూడండి, అలాగా ఆ హృదయం అంతా మెరుస్తుంది. ఆ వెలుగు ప్రేమతో, శాంతితో, సేఫ్టీగా, భద్రతతో నిండి ఉంది. ప్రతి శ్వాసతో ఆ వెలుగు మరింత ప్రకాశిస్తుంది. మీ హృదయం మీతో మాట్లాడుతుంది. మీ హృదయం మీ మీ హార్ట్ మీతో మాట్లాడుతుంది. ప్రతిసారి శ్వాస లోనకెళ్ళినప్పుడు శాంతంగా ఉంటున్నాం. బయటకు వదిలినప్పుడు అది చేస్తాను. అలాగే ఆ శ్వాస తీసుకున్నప్పుడు మన యొక్క హృదయం కూడా చక్కగా ఒక వెలుగు వచ్చినట్లు, ఆ డివైన్ వెలుగు వచ్చినట్లు, ఒక గోల్డెన్ లైట్ వచ్చినట్లు కూడా ఊహించుకోండి. ఆ గోల్డెన్ లైట్ వచ్చినట్లు ఆ హృదయం అంతా నిండిపోయి ప్రశాంతంగా చూడండి. మన హృదయం ప- చూడండి, మన దేవుడి యొక్క హృదయం అలాగ ప్రశాంత వెలుగులతో, వెలుగుతో, దివ్యమైన కాంతితో వెలుగుతున్నప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. మీ హృదయం అంతా ప్రశాంతంగా ఉండిపోయి మీ ఆఫీసులో చక్కగా హ్యాపీగా ఉన్నానని ఊహించుకోండి. అలాగా మీ కోహరెన్స్ సమతుల్యత ఉన్నప్పుడు కూడా వచ్చాడే ఒక అందమైన ఊహ. మీ హృదయం నుంచి మెదడు వైపు ఒక స్వర్ణ గోల్డెన్ లైట్ వెళ్తున్నట్లు ఊహించుకోండి. మన మె- మెద హృదయం నుంచి అటు నుంచి మెదడు వైపు ఒక చ- చక్కటి వెలుగు ప్రసారం అవుతుంది. ఒక వెలుగు వస్తున్నట్లు ఊహించుకోండి. ఊహించుకుని మీ మెదడులో నుంచి మీ హృదయానికి ఒక నీలం వెలుగు చూడండి. ఇక్కడ ఫోటోలో చూపించినట్లు చూడండి. ఆమె ఆఫీస్లో చాలా స్ట్రెస్తో ఉంది. ఆ, చ- అన్ని ఆ మెడిటేషన్ చేయగానే చక్కగా ఆమె మెదడు, ఆ బ్రెయిన్ చక్కగా చక్కగా కూల్ అయిపోయి, చూడండి మన ఇంజిన్ చూడండి కూల్ అయిపో కార్ ఇంజిన్ బాగా హీట్ అయిపోగానే రేడియేటర్ నుంచి ఆ వాటర్ ఎలా బయటకు తన్నేస్తారు. అలాగే మీ మెదడు అను మీ యొక్క హృదయం చక్కగా కూల్ అయిపోయి, మెదడుతో కూలింగ్ అయిపోయి డీప్ హీలింగ్తో ఒక వెలుతురు, ఒక భగవంతుని నుంచి మీకు ఒక బ్లెస్సింగ్స్ వచ్చినట్లు ఊహించుకోండి. ఆ వెలుతురు గోల్డెన్ లైట్ వచ్చి మీరు చక్కగా రెండు హృదయం అంతా ఆక్రమించి చక్కగా చక్కగా ఒక లయలో బ్యాలెన్స్ అయినట్లు ఊహించుకోండి. ఒక రిథములో కదులుతున్నాయి. మెదడు శాంతంగా ఉంది, హృదయం స్థిరంగా ఉంది. ఇప్పుడు ఇవి రెండు ఒకటిగా పనిచేస్తున్నాయి. రెండు కలిసి ఫ్రెండ్షిప్ అయిపోయి రెండు ఒకటిగా పనిచేస్తున్నాయి. చక్కగా హ్యాపీగా ఉన్నాను, చక్కగా హ్యాపీగా ఉన్నానని చక్కగా ఫీల్ అవ్వండి. చక్కగా ఫీల్ అవ్వండి. ఒక హృదయం అంతా ప్రశాంతంగా అయిపోయింది. కృతజ్ఞత చెప్పండి. ఇప్పుడు నా మీ జీవితంలో ఒక చిన్న కృతజ్ఞత గుర్తు చేసుకోండి. టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను. అప్పుడు మమ్మీ నాకు చక్కగా స్వీట్స్ ఇచ్చింది. Thank you mummy. నన్ను ఈ జీవితంలో నన్ను చదివించిన తల్లిదండ్రులకు కృతజ్ఞత చెప్పండి. నన్ను చదివించిన పొజిషన్లో ఉన్నారు, నాకు జన్మనిచ్చారు అని తల్లిదండ్రులకు కృతజ్ఞత చెప్పండి. ఈ శ్వాస ఆడుతున్నందుకు దేవుడు ఈ ఒక రోజు ఇచ్చాడు నాకు. ఈ యొక్క బ్రీతింగ్ ఊపిరి ఇచ్చినాడు. Thank you Bhagavan, thank you భగవాన్. నా ఆఫీస్లో జాబ్ ఇచ్చినందుకు thank you భగవాన్. అలాగే మాకు ప్యూను మీకు కాఫీ తెచ్చినప్పుడు thank you చెప్పండి. మీ జాబ్ ప్రమోషన్ రాగానే ఆహ్, బాస్‌కెళ్ళి thank you చెప్పండి. అలాగే మీలో ఒక ప్రతి క్షణం ఒక thank you చెప్తుండే కొలీగ్స్‌కి thank you చెప్పండి. చక్కగా మీకు చక్కగా ఎవరైనా ఆహ్, హెల్ప్ చేస్తే thank you చెప్పండి. మీ హృదయంలో చక్కగా హ్యాపీగా ఫీల్ అవ్వండి. హ్యాపీగా యెస్ నేను ఇంత హ్యాపీగా ఉన్నానేంటి? ఈ రోజేంటి ఇంత హ్యాపీగా సంతోషంగా ఉన్నాను. అనంతమైన డబ్బు, సంపద, ఐశ్వర్యం నాకొస్తున్నాయి. భగవంతుడు నాకు అన్నీ ఇచ్చాడు. కావాల్సినవి అన్నీ ఇచ్చాడు. All is well in my life. All is well in my life. All is well in my life. Ho'oponopono కూడా చేసుకోండి. I am sorry. Please forgive me. Thank you. I love you. I love you universe. I love you భగవంతుడా, నాకు ఇవన్నీ ప్రసాదించావు. నాకు కావాల్సినవన్నీ ఇచ్చావు తండ్రి అని అలాగా ప్రేయర్ చేయండి. ఆ ప్రేయర్ చేయటం వల్ల మీలో ఉన్న భయం, ఆహ్, బాధ అన్నీ మటుమాయమైపోతాయి. కొ- మీ thank you చెప్పగానే మీలో ఉన్న భయం అంతా ఉండదు. ఎక్కడ thank you చెప్తారు అక్కడ ఆహ్, ఫియర్ ఉండదు, స్ట్రెస్ ఉండదు, దుఃఖం ఉండదు, సాడు అన్నీ వెళ్ళిపోతాయి. ఫియరు, సాడు, యాంగరు అన్నీ మీలోంచి వెళ్ళిపోతాయి. మీరు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటారో, ఎప్పుడు ట- కృతజ్ఞత ఉంటారో, ఎప్పుడు మీరు దయతో ఉంటారో, కైండ్నెస్ ఉంటారో, మీలో ఉన్న టెన్షన్, భయం అంతా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. వెళ్ళిపోయి మీ మెదడంతా కూల్ అయిపోయి మీ హృదయం, మెదడు ఆహ్, హృదయం రెండు కలిసిపోయి చక్కగా, చక్కగా హ్యాపీగా ఫ్రెండ్స్‌గా ఫీల్ అవుతూ ఉంటాయి. చక్కగా లవ్ చేసుకుంటూ ఉంటాయి. మెల్లగా మీ మనసులో పునర అనుకోండి, నా మెదడంతా శాంతంగా ప్రశాంతంగా ఉంది. నా హృదయం హార్ట్ అంతా చక్కగా ఆహ్, క- ప్రేమతో నిండిపోయింది. నా ఆలోచనలు, నా భావాలన్నీ ఒకే లయలో ఉన్నాయి. ఒకే బ్యాలెన్స్‌లో ఉన్నాయి. నేను సమతుల్యంగా ఉన్నాను. నేను స్- సారీ ఫ్రెండ్స్. నేను సురక్షితంగా ఉన్నాను. సేఫ్టీగా ఉన్నాను. ప్రతి వాక్యం మీ శరీరంలో లోతుగా వెళ్తుంది. మీ మెదడులోకి ఆహ్, మనశ్శాంతిగా ఉంటున్నారా అనగానే మనశ్శాంతిగా ఫీల్ అవ్వండి. నా మెదడంతా చాలా హ్యాపీగా ఉంది. నా హృదయం అంతా ప్రేమతో నిండిపోయింది అని చక్కగా ఫీల్ అవ్వండి. అనగానే మీలో ఒక క్వాంటమ్ జంప్ వస్తుంది. మీలో ఒక ప- ఒక పరివర్తన వస్తుంది. అలాగా ఒక రోజులో రాదండి ఇది. ట్వంటీ వన్ డేస్ చేయాలి. ట్వంటీ మన లైఫ్ లాంగ్ చేయాలంటే మన నైట్ బ్రష్ ఎలా చేస్తాం, మార్నింగ్ బ్రష్ ఎలా చేస్తాం, రోజు ఎలా స్నానం చేస్తాం, మనం మనలో ఉన్న నెగెటివ్ ఫీలింగ్స్ కూడా మనం శుభ్రం చేస్తూ ఉండాలండి. ఇప్పుడు మెల్లగా మీ శ్వాసను గమనించండి. మీ చేతులను, కాళ్ళను, మీ శరీరాన్ని అనుభవించండి. ఫీల్ అవ్వండి. మీరు సిద్ధంగా ఉన్నప్పుడు మెల్లగా కళ్ళు తెరవండి. శాంతిని, కోహరెన్స్‌ని ఈ రోజంతా మీరు ప్రశాంతంగా తీసుకొని it is my day అనుకుంటూ day by day in every way I'm getting better and better హ్యాపీగా ఫీల్ అవ్వండి. హ్యాపీగా ఫీల్ అవ్వండి. క్వాంటమ్ జంప్ మీలో పరివర్తన వస్తుంది. ట్వంటీ వన్ డేస్ రోజంతా ఈ రోజు ప్రశాంతంగా ఉన్నాను. ఆల్ఫా స్టేట్‌లో ఉన్నాను. నేను ఇంత ఇంత హ్యాపీగా ఉన్నాను. నాలో నా హ- హస్బెండ్, నా ఫ్యామిలీ అంతా చక్కగా హ్యాపీగా నన్ను పలకరిస్తుంది. హ్యాపీగా నన్ను చూస్తుంది. నా అత్తమామలందరూ నన్ను చక్కగా హ్యాపీగా పలకరిస్తున్నారని పాజిటివ్‌గా ఆలోచించండి. పాజిటివ్‌గా ఆలోచించగానే మీలో ఒక పరివర్తన, క్వాంటమ్ జంప్ మీలో ఒక ఆహ్, ఎంతో స్పష్టమైన వస్తుంది. చక్కగా నేను వీడియో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. వీడియో చూపిస్తాను చూడండి.
When we align the heart and the brain, we unlock our full potential. This coherence is key to reducing stress and improving clarity. When we align the heart and the brain, we unlock our full potential.
అర్థం చేసుకోండి friends. అది చూడండి, ఆమె చెప్తుంది చూడండి.
This coherence is key to reducing stress and improving clarity.
Yes, improve అంటే అవర్ క్లారిటీ. అలా తెలుసుకోండి ఫ్రెండ్స్. తెలుసుకొని మీరు ఇంకా ముందుకెళ్ళాలి. అలాగే మన యొక్క ఫీలింగ్స్తో మనం ముందు ముందుకెళ్దాం. హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్ అందరికీ. Happy new year, happy new year friends, happy new year, happy new year friends అందరికీ. థౌసండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అందరికీ పేరు పేరు నమస్కారం. మీ పాదములు అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి friends. Thank you friends, thank you friends.